పుష్పరాజ్ రెండోసారి బాక్స్ ఆఫీస్ బెండు తీస్తే 1000 కోట్లు అంటున్నారు. కానీ 1000 కోట్ల లెక్కలో ఒకటే ఒకటి తగ్గింది. అది పుష్పరాజ్ని 1000 కోట్ల సినిమాగా కాకుండా చేస్తుంది. రిలీజ్ అయ్యాక జరగాల్సిన ఈ లెక్కల చర్చలు విడుదలకు ముందే జరుగుతున్నాయి. దానికి నైజాం రైట్స్ వందల కోట్లకు సేల్ అవ్వటమే కారణం. ఇంతకీ నైజాం ఏరియా రైట్స్ వందల కోట్లు పలకడానికి pushpa 2 1000 కోట్ల సినిమా అవ్వటానికి ఉన్న లింక్ ఏంటి? అక్కడ తగ్గిన ఆ ఒక్కటి ఏంటి? Have a look.
Pushparaj రెండోసారి బాక్సాఫీస్ మీద దండెత్తేలోపే 1000 కోట్ల లెక్కలు తేలేలా ఉన్నాయి. బాలీవుడ్ ఖాన్లు, కపూర్లు కూడా షాక్ అయ్యే పరిస్థితులే కనిపిస్తున్నాయి. Pushpa 2 movie Nizam area rights 100 కోట్లు పలికాయి. ట్రిపుల్ ఆర్, బాహుబలి కూడా ఇంత భారీగా ధర పలకలేదు. సలార్ కూడా 75 కోట్లకే నైజాం రైట్స్ సేల్ అయ్యాయి. అలాంటిది పుష్ప 2కు 100 కోట్లు పైగా ఒక్క నైజాం నుంచే రాబోతుండడంతో షాకింగ్ న్యూస్. ఇక ఆంధ్ర సీడెడ్ నుంచి 100 కోట్లు, కేరళ రైట్స్ 50 కోట్లు, తమిళనాడు 80 కోట్లు, కర్ణాటక 60 కోట్లు, నార్త్ ఇండియా రైట్స్ 300 కోట్లకి సేల్ అయ్యాయట. ఇక యుఎస్ రైట్స్తో కలుపుకుని 750 కోట్లు థియేట్రికల్ రైట్స్ రూపంలో దక్కుతున్నాయని తెలుస్తోంది. ఇక శాటిలైట్ రైట్స్ అన్ని భాషలకు కలిపి 149 కోట్లు ధర పలికితే ఓటీటీ రైట్స్ 200 కోట్లని తేలింది. ఇలా ఇవన్నీ లెక్కిస్తే pushpa 2 రిలీజ్కి ముందే టేబుల్ మీద 999 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తోందట. విచిత్రం ఏంటంటే 1000 కోట్లకి 1 కోటి తగ్గింది. 999 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ లెక్కలు చూస్తుంటే ఏమాత్రం అంచనాలను రీచ్ అయినా 1500 కోట్ల క్లబ్లో పుష్పరాజ్ చేరే ఛాన్స్ ఉంది.